హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to మా సిఎన్ న్యూస్ ఛానల్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ అని పేరు మార్చారు. ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి రైతుకి ఈ రాత్రి పన్నెండు గంటల నుండి డబ్బు వేయాలని నిర్ణయించడం జరిగింది. రా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటనే రైతు భరోసా అనే పేరు తీసేసి అన్నదాత సుఖీభవ అని పేరు మార్చడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఈ పథకం అనేది ఎప్పుడు అమలు చేస్తారు, ఈ విడత అమౌంట్ అనేది ఎప్పుడు వేస్తారు, ఏ డేట్లో అయితే ఈ అమౌంట్ అనేది వేస్తారు, రెండవది రెండవది డబ్బులు ఎప్పుడు వేస్తారు అనే వీడియోకి సంబంధించిన పూర్తిగా తెలియజేస్తానండి. ఎవరైతే మన న్యూస్ ఛానల్ చూస్తున్నారో వారు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ గవర్నమెంట్కి సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా మొదటిగా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోకి వెళ్తే, ఈ పథకం ద్వారా అర్హులైన రైతులందరికీ సంవత్సరానికి రెండు ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల హామీలు అయితే చెప్పడం హామీ అయితే ఇవ్వడం జరిగింది. హామీకి కట్టుబడిన ప్రభుత్వం ఈ మొత్తం ఇరవై వేల రూపాయలను రెండు విడతలలో వేయాలనుకున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. దీనిలో మన రాష్ట్రం వాటా పద్నాలుగు వేల రూపాయలు. ఈ పద్నాలుగు వేల రూపాయలను రెండు విడతలలో మొదట విడత ఏడు వేల రూపాయలు వేస్తామని చెప్పడం అయితే జరిగింది. ప్రతి రైతుకి ఈ డబ్బు అనేది సకాలంలో వేస్తామని, వీటితో పాటు కౌలు రైతులు కూడా ఈ పథకం అనేది వర్తింప చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అనేది చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో చాలామందికి రైతు భరోసా పడే పడలేదని, కుటుంబంలో ఒక్కరికే ఈ రైతు భరోసా డబ్బులు వేశారు అని, మా ప్రభుత్వం రైతులకు అలాంటి అన్యాయం చేయదు అని మంత్రి అచ్చెన్నాయుడు గారు పేర్కొన్నారు. ఇప్పుడు రైతులందరినీ వర్షాల వల్ల నష్టపోయిన, పంట నష్టం ఏర్పడిన, కరువు వల్ల కరువు వల్ల నష్టపోయిన రైతులందరికీ ఆదుకుంటామని పేర్కొన్నారు. అదేవిధంగా ఆన్లైన్ ద్వారా పంట బీమాను చేయించి నష్టం వాటిల్లిన పంట బీమా ద్వారా వాటిని అందరికీ రైతులకు ఆదుకుంటామని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో రైతులను ఆత్మహత్యలు చేసుకున్నారు అని, అలా ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలకు మేము ఈ ప్రభుత్వం గుర్తించి వారికి అన్ని విధాలా ఆదుకుంటామని పేర్కొనడం జరిగింది. కేంద్రంతో కూడా మాట్లాడి కేంద్రం ద్వారా వచ్చే పంట ఇన్సూరెన్స్ను కూడా వర్తించే విధంగా చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దీని ద్వారా ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ పంటలు నష్టపోయిన వారికి ఇన్సూరెన్స్ చేయిస్తామని చెప్పారు. మన రాష్ట్రం ద్వారా మన ప్రభుత్వం రైతులకు బెస్ట్ ఇన్సూరెన్స్ తీసుకువస్తామని చెప్పారు. ఈ అన్నదాత సుఖీభవ ద్వారా అర్హులైన రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. ఆల్రెడీ రైతులకు సంబంధించి ఒక సర్వే అయితే స్టార్ట్ చేశారు. దీనిలో భాగంగా నిజమైన అర్హులను గుర్తించి వారికి ఈ పథకం వర్తింపజేస్తారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలో భాగంగా తొలి విడత డబ్బులను ఏడు వేల రూపాయలను ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించనుంది. నిన్న జరిగిన మంత్రుల సమావేశంలో కూడా మాట్లాడి విధి విధానాలను రూపొందిస్తున్నామని పేర్కొన్నారు. రైతులు ముఖ్యంగా ఈ పంట ఈ పట్టా పాసు పుస్తకానికి ఆధార్ కార్డ్ లింక్ అనేది చేయించుకోండి. అలాగే రైతుల ఖాతాలో జమ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలను పూర్తి చేసింది. దీనిలోని భాగంగానే అర్హులైన వారి డేటాను రిలీజ్ చేయనుంది. అదేవిధంగా డబ్బు వేయడానికి ఒక డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఆ రోజున అర్హులైన ప్రతి రైతుకి ఈ డబ్బులు వేయనుంది. ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత ద్వారా ఏడు వేల రూపాయలు వేయనుంది. ఆల్రెడీ కేంద్రం రెండు వేల రూపాయలు వేయడం జరిగింది కాబట్టి మొత్తం మీద తొమ్మిది వేల రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేయనుంది అని మన రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి ఒక్క రైతులు ముఖ్యంగా మీ బ్యాంక్ బుక్కి ఆధార్ లింక్ అనేది చేయించుకోండి. అదేవిధంగా ఆధార్కి మొబైల్ లింక్ కూడా చేయించుకోండి. ఇలా ఎవరైతే లింక్ అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది పడడం జరుగుతుంది. దీనికి సంబంధించి నిధులను విడుదల చేస్తున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారు పేర్కొన్నారు. ఆల్మోస్ట్ కొన్ని జిల్లాలో అయితే ఈ సర్వే అనేది పూర్తి అయింది. మిగిలిన సర్వే పూర్తయితే అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని సీఎం గారు చెప్పారు. ఈ సర్వేలో దాదాపు బోగస్ రైతులు ఐదు నుండి ఆరు లక్షల మంది బోగస్ రైతులను తొలగించడం అయితే జరిగింది. ఈ సర్వే వల్ల ఎవరైనా నిజమైన రైతులను గుర్తించి వారికి మాత్రం తొందరలో ఈ పతి తొందరలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది వేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా ఇంకా పట్టా పాసుబుక్కి ఆధార్ లింక్ మరియు ఆధార్ కార్డుకి అదేవిధంగా ఈ అకౌంట్ బుక్కి ఆధార్ లింకు మరియు ఆధార్ కార్డుకి మొబైల్ లింక్ అనేది అన్నీ పూర్తిగా లింక్ అయితే చేయించుకోండి. లింక్ కాని విషయంలో అయితే ఏ రైతు కూడా ఆలస్యం అయితే చేయకుండా, నిర్లక్ష్యంగా ఉండకుండా ప్రతి ఒక్క రైతు బ్యాంకు పాస్బుక్కు, పట్టాదార్ పాస్బుక్కు ఆధార్ కార్డ్ అనేది ఫీడింగ్ అయితే కంప్లీట్ చేయించుకోండి. ఈ లింకు త్వర త్వరగానే ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. సో అంతేనండి. ఇలాంటి రైతులకు సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ మన కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియాలనుకుంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.